నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈ బూడిద గుమ్మడికాయతో మండే రోజు జ్యూస్ చేశాను. తర్వాత సగం ముక్క ఇంకేమైనా చేద్దాము అని చెప్పి పక్కన పెడితే మూడవ రోజుకి ఇలా అయ్యింది పైన రంగు. కాబట్టి ఇప్పుడు ఆ పాటని తీసేస్తాను, మళ్ళీ ఒకసారి కడుక్కొని. నా మనసుకైతే మళ్ళీ జ్యూస్ చేసుకోవాలనే అనిపించింది, కానీ ఒక్కొక్కరి షెడ్యూల్ ఒక్కోలాగా ఉంది. మళ్ళీ జ్యూస్ చేసిన వెంటనే కన్జ్యూమ్ చేయాలి అంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో చేయడం ఎందుకు, ఇలా కర్రీ చేసేస్తే అయిపోతుంది కదా అని ఈరోజు గుమ్మడికాయ మధ్యలో ఇలా సాఫ్ట్ పార్ట్ ఉంటుంది కదా, గింజలు తీసి పక్కన పెట్టుకొని ఆ సాఫ్ట్ పార్ట్ని కూడా వాడుకున్నాను కర్రీలోకి. ఈ గింజలు జ్యూస్ చేసుకున్న రోజు కడిగి వడేసి ఆరబెట్టుకున్నవి. ఈరోజు గింజలు కూడా 2 రోజులు ఆరిన తర్వాత అన్నీ కలిపి ఒకటే బ్యాచ్ లాగా ఆరబెట్టుకుంటాను. ఈ నీళ్ళు గుమ్మడికాయ ముక్కల్ని ఆవిరికి ఉడికించడం కోసం ముందు కాస్త వేడి చేశాను. ఇలా చేయడం వల్ల సమయము తక్కువగా తీసుకుంటుంది, గ్యాస్ కూడా వృధా కాకుండా ఉంటుంది కదా అని. ఇది కేవలం మీకు చూపిస్తున్నాను. ఈ మూత దీనిపైన వస్తుందేమో అని చూశాను, రాలేదు. అందువల్ల ఒరిజినల్గా ఏదైతే మూత వచ్చిందో దాన్నే పెట్టాను. ఇలా చేయడం వల్ల డబల్ డబల్ మూతలు కడగడం తప్పుతుందని అంతే. ఈ ముక్కలన్నీ మరో 2 నిమిషాలు అయితే పూర్తిగా ఉడుకుతాయి అని అనుకునే ముందు ముందు గుజ్జుని కూడా చిన్న ముక్కలు చేసి పెట్టాను కదా, దానిపైన వేసాను. 2 నిమిషాలు అలా అంతే. గుమ్మడికాయ జ్యూస్ చేసిన రోజు దానిపైన తొక్క తీసేసాను. ఈరోజు కర్రీలోకి కాబట్టి ఆ తొక్కని అలాగే వాడుకున్నాను. గుమ్మడికాయ ముక్కలు ఉడికిన తర్వాత కింద పాత్రలో ఉన్న నీళ్ళని వేస్ట్ చేయకుండా అన్నం వండుకోవడానికి వాడుకున్నాను ఆ నీళ్ళని. ఈ మధ్య ఏ కూరగాయలు వండినా కూడా ఏదో ఒక కారణం చేత కాంబినేషన్లో వండాల్సి వస్తుండేది. ఈరోజు మాత్రం పూర్తిగా ఈ గుమ్మడికాయ ముక్కలు మాత్రమే వాడి కర్రీ చేశాను, ఇంకా ఏమీ యాడ్ చేయలేదు కాంబినేషన్గా. ముందు వీడియోలో మాట్లాడుతుంటే మధ్యలో కాల్ వచ్చింది. ఆ కాల్ గురించి చెప్తాను అన్నాను కదా, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. అది ఫ్రాడలెంట్ కాల్ అనుకున్నాను, కానీ కాస్త ఆలోచించిన తర్వాత అర్థమైంది అది నిజంగా మేము పెట్టిన ఆర్డర్ గురించే. అనుకోకుండా తర్వాత కొన్ని కారణాల వల్ల అది క్యాన్సిల్ అయింది. అప్పుడు కానీ నేను రియలైజ్ అవ్వలేదు ఫ్రాడలెంట్ కాల్ కాదని. సో ఇంకా దాని గురించి చెప్పేది ఏం లేదు వీడియోలో. గుమ్మడికాయ మధ్యలో ఉన్న గుజ్జును కూడా కట్ చేసినప్పుడు వచ్చిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళని వేస్ట్ చేయకుండా మళ్ళీ కర్రీలోకే వాడుకున్నాను. ఇంకా చాలా నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, అలా కర్రీలో వచ్చిన నీళ్ళు, వండుతుంటే వచ్చిన నీళ్ళు అవన్నీ అలాగే ఉంచాను. ఆ నీళ్ళని ఇంకెవరికి వండి కూర కమ్మదనాన్ని పోగొట్టాలి అని అనుకోలేదు, అందుకే అలా. Thank you for watching.